Hello, నేను మీ Swathi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు మన vlog ముచ్చట్లోకి వెళ్ళిపోదాం. Let's start the show.
మా ఊళ్ళకైతే చాయ్ టైం అయిందనమాట. ఏం చేస్తారు చూద్దాం. మా అమ్మ అయితే నిన్న వెళ్ళిపోయింది కదా, సో రెడీ అయినరు. అట్లా షాపింగ్కి వెళ్దామని చెప్పేసి. సో ఎక్కడికి వెళ్తామో ఎక్కడికి తీసుకుపోతా వాళ్ళనైతే చూద్దాం. కేపీహెచ్బి స్ట్రీట్ షాపింగ్కి పోదామా? ఎక్కడికి పోదాం? స్నానం చేసావా? స్నానం చేసావా? హాయ్ చెప్పు. హాయ్ ఇట్లాను. హాయ్. అది ఏంటన్నా? ఏ సన్నీ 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 కనిపిస్తలేదు సన్నీ. బాయ్. పిల్లగానికి పోతున్నా తిడతారు ఎందుకు అట్లా? అవుగాడు చూడు గడ పైన పోయి ఉండంగా పిల్లలకి స్కూల్కి వెళ్ళాలన్నా కాలేజ్కి వెళ్ళాలన్నా ఎంత బాధ అనిపిస్తుంది పాపం. అసలు బిడ్డ, చిన్న బిడ్డ. హాఫ్ డేకి వచ్చే నాన్న డుమ్మ కొట్టేసి. పో పో వస్తావు కదా మళ్ళా పో.
ఇంట్లో చుట్టాలన్నప్పుడు కాలేజ్కి వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా ఎంత బాధ అనిపిస్తుంది. సో అట్లా మొత్తానికి మా తమ్ముడు అయితే వెళ్ళిపోయింది. ఇంకా మా వాళ్ళు హడావిడిగా వంట అయితే స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళని నేను షాపింగ్కి తీసుకుపోతా అని చెప్పారు అనమాట. సో ఏమేమి వంటలు చేసుకుంటాం ఏంటి అని చూసేయండి.
అట్లా మంచిగా వంట చేసుకుని తినేసి షాపింగ్కి అయితే పోదాం అన్నమాట. షాపింగ్ అంటే లేడీస్ షాపింగ్, చిన్నపిల్లలు పోకూడదు. మా వాళ్ళు అయితే వంటలు చేస్తారు. ఏమేమి వంటలు చేస్తారో చూద్దాం. మటన్ కర్రీ, బోటి సాంబార్, that's it.
యాక్చువల్గా అమ్మ ముందు రోజు పోయింది కదా, అసలు మస్తు టైర్డ్ అయిపోయినాం అనమాట. ఇంటికి వచ్చి తిని ఇంకా అందరం కలిసినామంటే యాజ్ యూజువల్ మాట్లాడుకోవాలి, ముచ్చట్లు పెట్టుకోవాలి కాబట్టి 2 to 3 అయితే అవుతుంది అనమాట మాకు పడుకునేసరికి. అందుకని చెప్పేసి మార్నింగ్ కొంచెం లేట్గా లేచినాం. సో వాళ్ళకైతే నేను ఏం ఆఫర్ చేసిన అంటే వాళ్ళు మళ్ళీ నైట్ లోపు ఇంటికి వెళ్ళిపోవాలంటే 3 hours journey అయితే చేయాలన్నమాట ఊరికి వెళ్ళడానికి.
అందుకని చెప్పేసి తొందరగా తినేసి బయలుదేరితే అట్లా షాపింగ్ చేసుకొని వాళ్ళనైతే ఇంకా పంపిస్తానని చెప్పేసి చెప్పిన అనమాట. సో అట్లా వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వెళ్ళాలి షాపింగ్కి అని చెప్పేసి ఒక్కరొక్కరు వంట చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నా కోడలు అయితే చెప్పినాను కదా, వచ్చి నుంచి మా పాపని టేక్ కేర్ చేస్తుంది. సో అట్లా ఇద్దరు ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా రెడీ అయిపోయారు అనమాట. సో అట్లా హెడ్ బాత్ చేసిన తర్వాత హెడ్కి అట్లా కట్టుకోవడం అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. సో అట్లా కొద్దిసేపు నా ముందటికి వచ్చి అట్లా షోకేజ్ చేస్తున్నారు. సో అట్లా మా పిల్లలు అయితే ఇంకా రెడీ అయిపోతున్నారు. ఇంకా ఫుడ్ రెడీ అయిపోతే మేమైతే షాపింగ్కి వెళ్ళాలా. సో ఏమేమి ఫుడ్ రెడీ చేస్తున్నాము ఏంటిది అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళి చూపిస్తా. మా పిన్ని అయితే మామూలుగా ఉండదనమాట. సో తెలంగాణ స్టైల్లో స్పైసీగా కావాలంటే ఇంకా మా పిన్ని చేతితో తినాల్సిందే అనమాట. సో ఏ మాత్రం కాంప్రమైజ్ కాదు, ఎవరున్నారు ఏంటిది అని కూడా ఆలోచించదు, పర్ఫెక్ట్ స్పైస్ హైలైట్గా చేస్తుంది. అట్లా హాల్లోకి వచ్చి చూసేసరికి మా వాళ్ళందరూ ఏందబ్బా సీరియస్గా చూస్తున్నారు టీవీలో అని అనుకుంటున్నా. వాళ్ళైతే చూసేది మా వీడియోసే అనమాట. సో మా పిన్ని ఏం చేస్తుందో కిచెన్లో చూసేది.
ఏంటది బోటియా? మటన్ గమగమ వాసన వస్తుంది. దీనిలో ఏంటి నీళ్ళు తర్వాత తీసినాక పోయడానిక.
ఇలా పోస్తాము, అది నిండి మళ్ళీ పొంగుతుందని ఆపిన.
అమ్మా కొంచెంసేపు
కొద్దిగా వాటర్ పోస్తాను తర్వాత తీసి.
మా లంచ్ అయితే ప్రిపేర్ అయిపోతుంది అనమాట.
అత్తమ్మ దుబాయ్లో నుంచి కాల్ చేసిందా?
చేసింది, మాట్లాడినాకనే మన కదా రాత్రి
అవునా?
3 దాకా.
అట్లా మా పిన్ని అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట మా ఫ్యామిలీలో అందరికీ కూడా బోటి సాంబార్ అంటే. అందులోనూ మా పెద్దమ్మ చేసే బోటి సాంబార్ అయితే ఇంకా ఫేవరెట్. సో మేమందరం కూడా పెద్దమ్మ దగ్గరనే నేర్చుకున్నాం అనమాట. సాంబార్ ఒకసారి చేసేటప్పుడు చూడాలి చూడాలని లాస్ట్ టైం ఒకసారి చూసినాం. మ్యాక్సిమం అందరం బాగానే చేస్తాం, కానీ ఇంకా సాంబార్ అని అంటే మా పెద్దమ్మ ఫేమస్ అనమాట. ఇంకా వంక పట్టేదే లేదు అన్నట్టుగా ఉంటుంది. పర్ఫెక్ట్ పుల్లగా, పర్ఫెక్ట్ సాల్ట్, పర్ఫెక్ట్ కారం అన్నట్టుగా ఏం వంక పెట్టడానికి ఛాన్స్ లేకుండా ఉంటుంది అనమాట. సో అట్లా పెద్దమ్మ తర్వాత పిన్ని అయితే అంతే బాగా చేస్తుంది. సో యాజ్ యూజువల్ నేను కూడా మంచిగా చేస్తా, కాకపోతే మనకి వేరే వాళ్ళ వంటలు తినాలనిపిస్తుంది కదా ఒక్కొక్కసారి. అట్లా మా పిన్నితోనైతే చేపిస్తున్నాం అనమాట ఈరోజు. And perfect spice and perfect sambar అయితే చేసింది, అసలు అద్దరిపోయినాయి వంటలు అయితే. సో అట్లా బోటి సాంబార్ ఇంకా మటన్ కర్రీ అయితే చేసేసుకున్నాం. ఇంకా మా పాప వచ్చి వాటర్ మిలన్ కావాలని చెప్పేసి అడిగింది. నా వీడియోలు రెగ్యులర్గా చూసేటోళ్ళకైతే తెలుసు మా పాపకి ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. Minimum 2 to 3 types of fruits అయితే ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. సో అట్లా వాళ్ళు వంటలు చేస్తూ ఉంటే మధ్య మధ్యలో చెకింగ్ చేయడానికి వెళ్తారని చెప్తారు కదా, సో అట్లా వెళ్ళి చెకింగ్ చేస్తూ ఉంటానన్నమాట, ఏం చేస్తున్నారు ఎట్లా చేస్తున్నారు అని చెప్పేసి. సో వాళ్ళ ప్రాసెస్ కూడా తెలుస్తుంది మనకు, అండ్ ఎక్కడి వరకు వచ్చింది వంట అనేది కూడా తెలుస్తుంది కదా. సో అండ్ that వాళ్ళకి టైం లిమిట్ పెట్టిన ఈ టైంలోపు అయిపోతేనే నేను షాపింగ్కి తీసుకుపోతా అని. అండ్ ఈ విషయం కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఫైనల్గా పెద్ద బిస్కెట్ అయితే అవుతుంది అనమాట వీళ్ళకి. సో నేను చెప్పినట్టుగానే పర్ఫెక్ట్గా టైమింగ్లోనే చేసిర్రు. అయినప్పటికీ కూడా మధ్యలో కొన్ని ప్లాన్స్ అయితే చేంజ్ అయిపోయి మా షెడ్యూల్ అంతా కూడా ఈరోజు చేంజ్ అయిపోయింది. సో అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వంట అయితే చేస్తున్నారు అనమాట. ఎందుకంటే నేనే అడిగి
నా వీడియోస్ చూస్తూ కూర్చున్నారు మా వాళ్ళు.
ఇంకా ఆఫీస్ వర్క్స్ ఉంటాయి కదా, ఏంటంటే ఎల్లమ్మ పండగ వీక్ డే అవుతుంది, వీక్ డే అవుతుంది.
ఇక మా పాపమ్మ కూడా చూస్తుంది నా వీడియోస్. చూస్తున్నావా నా వీడియోలో?
అందుకని చెప్పేసి దగ్గరలో ఉన్న వాళ్ళు అట్లా లంచ్కి వచ్చేసి వెళ్తారు, కానీ ఇంకా దూరంగా ఉన్న వాళ్ళు అయితే రారనమాట.
చూస్తున్నావా? చూస్తున్నావా అవి?
సో అట్లా ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా ఆ రోజు అన్నీ గుర్తు చేసుకుంటూ బియ్యం కలుపుతున్నాం అనమాట.
ఇట్లా మాకు మాత్రం ఏం పని ఉండదు, వాళ్ళ ఆడ బిజీ, ఈడ బిజీ.
మేము మాత్రం మీతో వీడియోస్ చేసుకుంటూ మాట్లాడుకున్నాం.
మీకోసం వీడియోస్ చేస్తున్నాం మేము.
సో మా కష్టాన్ని తెలుసుకోండి.
అయిపోయింది బొడ్డి సాంబార్, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. లంచ్ చేసేసి బయట స్ట్రీట్ షాపింగ్ అయితే పోదాం అనుకుంటున్నాం. మరి వాళ్ళు వస్తే తీసుకెళ్తా, లేకపోతే లేదు ఇక.
ఈరోజు నాకు శవమ్మ కొనియండి.
నువ్వే
అట్లా మొత్తానికైతే వంటలు రెడీ అయిపోయినాయి. మీ ఇంట్లో కూడా ఇట్లా ఉంటుందా నిజంగా కామెంట్ చేయండి. ఎందుకంటే వంటలు అయిన తర్వాత దట్టు ఎక్కువ మందికి వంటలు చేసినప్పుడు అయితే ఖచ్చితంగా టేస్ట్ చేస్తాం మేము. నార్మల్గా ఇంట్లో వాళ్ళకనుకో తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా మనం కూర్చున్న తర్వాత వేసుకోవచ్చు అనిపిస్తుంది. ఎక్కువ మందికి వంట చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేస్తాం. సో మీకు ఎవరికైనా కనెక్ట్ అయిందా చెప్పండి. సో అట్లా ఇంకా చూసిరు కదా, మా పాపనైతే రెడీ చేస్తుంది నా కోడలు బంగారం. అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా నా కోడలికైతే, ఎంత బాగా చూసుకుంటుంది అంటే కాలు కింద పెట్టకుండా చూసుకుంటారు అంటారు చూడండి. సో అట్లా చూసుకుంటుంది అనమాట. మొత్తానికైతే ఇంకా లంచ్ తినేసి ఎక్కడికి వెళ్తాం ఏంటిది అనేది అయితే చూసేయండి.
కాదు
All set for lunch.
మస్తు పని చేస్తుంది కొంగు కట్టి మరి. ఇప్పుడే వంట చేసిర్రు, అయినా కూడా కిచెన్ ఎట్లా క్లీన్ అయ్యి చేసిర్రు, అట్లా ఉంటుంది మరి మనతోటి. దేవుడా.
అట్లా మొత్తానికైతే ఇంకా అందరం కూర్చొని తింటున్నాం. అమ్మనైతే చాలా మిస్ అవుతున్నాం. అసలు తినేటప్పుడు అయితే ఎంత గుర్తు చేసుకున్నామో, ఈ పాటికి వెళ్ళిపోయి ఉంటుంది, ఈ పాటికి అక్కడికి పోయి ఉంటుంది, అది ఇది అని చెప్పేసి. సో యాక్చువల్గా మేము తినే టైం వరకు అంటే అమ్మ దుబాయ్లో దిగి ఉంటుంది అంతే. సో మేము ఈరోజు మార్నింగ్ కాబట్టి మాకు నైట్ వరకు అంటే అమ్మ అక్కడికి రీచ్ అయిపోతుంది అన్నమాట. సో అట్లా మా వాళ్ళు అయితే ఇంకా ఊరికి వెళ్ళేలోపు మా అమ్మ యూఎస్కి రీచ్ అయిపోతుంది అనుకోండి. ఇంకా అదే చెప్పుకుంటూ తింటూ ఉన్నాం అనమాట. ఇంకో విషయం ఏంటంటే మేము చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి అందరం కూర్చొని తినడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం. మీలో ఎవరైనా ఇట్లా పెద్ద ఫ్యామిలీ ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. సో ఒకరు ఉన్నా ఒకరు లేకపోయినా వచ్చే వరకు వెయిట్ చేసి మరి అందరం కూర్చొని తింటాం అనమాట. సో ఎవరిది వాళ్ళు తినడము అట్లా కాకుండా అందరం కలిసి కూర్చొని తింటే ఆ ఆనందమే వేరు ఉంటుంది. అండ్ ఒకరికి ఒకరు సర్వ్ చేసుకుంటుంటే మంచిగా అనిపిస్తుంది కదా. సో అట్లా మొత్తానికైతే ఇంకా తినేసి ప్లాన్ అయితే చెప్పినాను కదా, షాపింగ్ తీసుకపోతా అది తీసుకపోతా అని చెప్పేసి వాళ్ళకైతే చెప్పినాను. కానీ వాళ్ళు చెప్పినట్టుగా ఆన్ టైం లోపలనే రెడీ అయిపోయినారు. కాకపోతే లాస్ట్ టైం అయితే ఒక వీడియోలో పెట్టినాను కదా, మా మరదలకైతే ఎగ్జామ్స్ అవుతున్నాయి అనమాట.
So second year exams. So exams టైంలో స్ట్రెస్గా ఫీల్ అవుతారు వాళ్ళు, వెళ్ళొద్దు, డిస్టర్బ్ చేయొద్దు అని అనుకుంటారు చాలామంది. కాకపోతే నా వర్షన్, నేను అనుకునే వర్షన్ ఏంటంటే మన వాళ్ళు కనిపిస్తే ఇంకొంచెం రిలాక్స్డ్గా అనిపిస్తుంది. చదువుకునే వాళ్ళైతే అట్లానే అనుకుంటారు, మన వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి వాళ్ళపైన వాళ్ళ సైడ్కి ఇంట్రెస్ట్ అనేది అవుతుంది అని అనుకోవడం అయితే నాకైతే కరెక్ట్ అనిపించలేదు. సో నిజంగా చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మనోళ్ళు వచ్చిర్రు అని అంటే హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంకా ఉన్న స్ట్రెస్ కూడా పోయి మంచిగా చదువుకుంటారు అని చెప్పేసి నాకైతే అనిపించింది. సో మేము వెళ్ళిన రోజు జస్ట్ హాఫ్ అన్ అవర్ అట్లా వెళ్ళేసి వచ్చినాం అనమాట, అంతకంటే ఎక్కువ వెళ్ళలేదు. సో ఇంకా వీళ్ళు కూడా వచ్చినాక షాపింగ్ అది ఇది అనుకున్నాం కాబట్టి ఆ ప్లాన్ అంతా కూడా ఇంకా చేంజ్ చేసేసుకొని ఇంకా మా మరదల దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో నెక్స్ట్ వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. సో అక్కడికైతే వెళ్తాము. ఇంకా మా అల్లుడైతే కొంచెం టైం పాస్ చేస్తున్నాడు మా వాళ్ళందరికీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నుంచి
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ట్యూషన్ నుంచి వచ్చినాక నేను సైకిల్ తోటి పోతున్నా, నేను స్కూటర్ తోటి ఇలా డ్రైవింగ్ చేసుకుంటూ పోతుంటే ఏమైందంటే చెప్పాలా, ఏమైందంటే అక్కడ ఒక మనం ఊరికూరికే ఇసుకలో ఆడతాం కదా,
ఆడదాం ఆడదాం, మనం కాదు నువ్వు మమ్మల్ని.
పిల్లలందరూ ఆడతారా?
పిల్లలందరూ అంటే రేయాంష్ బాబు ఆడాడు, నువ్వు మీ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్. చెప్పు.
అయితే అక్కడ ఒక ముళ్ళు కనిపించింది.
ఆగు ఆగు
అయితే ఇక్కడ రాసుకోవాలి.
ఆగుర్రి, ఆగండి ఇంకా మొత్తము రాసుకో.
అట్లా మా అల్లుడైతే ఏమైంది ఇక్కడ గీక్కపోయింది అని అడిగితే దానికైతే అట్లా పెద్ద స్టోరీ అయితే చెప్తున్నాడు అనమాట మా వాళ్ళందరినీ కూడా నిలబెట్టేసేసి. సో ఇంకా నెక్స్ట్ అయితే బజ్జీలు ఇద్దాం మా వాళ్ళకి సర్ప్రైజ్గా అని చెప్పేసి మా వదిన నేను అట్లా పిండి కలిపినాం అనమాట. సో పిండి కలిపేసరికంటే ఆ పిండి కాస్త నిజంగా దోశల పిండిలాగా అయిపోయింది. సో ఆనందంతో హ్యాపీనెస్ తోటి మనోళ్ళకి ఇంకా మంచిగా టేస్టీగా చేయాలనుకుంటే ఇట్లానే అవుతుంది కదా. నిజంగా మీలో ఎవరికైనా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉందా కామెంట్ చేయండి. సో అట్లా మా పిన్నికైతే పిలిచి ఇంకా దాన్ని ఆల్టరేషన్ చేయమని చెప్పేసి చెప్తే ఫైనల్గా దాన్ని అయితే ఇంకా కొంచెం పిండేసి అది చేసి ఇది చేసి మొత్తానికైతే బజ్జీలు వచ్చేలాగా చేసిందనమాట. సో అట్లా మన ఇష్టమైన వాళ్ళ కోసం ఏదైనా చేసినప్పుడు ఇట్లా అయితే బాధ అనిపిస్తుంది కదా. కాకపోతే మా పిన్ని ఎక్స్పర్ట్ అన్నమాట ఇట్లాంటి ఆల్టరేషన్స్లో. అందుకని చెప్పేసి ఇంకా పిండిని యాడ్ చేసి మళ్ళీ అద్భుతంగా వచ్చేలాగా బజ్జీలను అయితే వేసిందనమాట. చెప్పినాను కదా, ఈ పిన్ని అయితే ఫుడ్ ప్రిపరేషన్ ఏదైనా కూడా అసలు ఆసమ్ చేస్తుంది అనమాట. అట్లా మా పిన్ని దయ వల్ల బజ్జీలు దోశల్లా కాకుండా బజ్జీల్లాగైతే మారిపోయినాయి.
అట్లా చాయ్ తాగేసి బజ్జీలు తినేసి ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా తీసుకుంటాను గిడబెట్టి ఒకటి. తినగా రాదు.
See my recipe. చాయ్లో బజ్జీ.
ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్ బజ్జీలు చేసుకున్నాం. ఇంకా చాయ్ విత్ బజ్జీలు అయితే కాంబినేషన్ అద్దరిపోతుంది. సో అట్లా తినేసి చాయ్ తాగేసి ఇంకా బయటికి అయితే వెళ్ళాలనుకుంటున్నాం. ఇంకా మా బాపమ్మకైతే అర్థమైపోతుంది నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి. ఆల్రెడీ 4 డేస్ అయిపోయింది వచ్చి, అయినా కూడా దానికి సాటిస్ఫై కాలేదనమాట. అండ్ that అమ్మ వెళ్ళిపోయింది, అండ్ ఇంకా నేను అండ్ మా వాళ్ళందరం కూడా వెళ్ళిపోతున్నాం. సో ఇంకా అయినా కూడా మా వాళ్ళందరూ కూడా ఉంటారు, కాకపోతే చాలా ఫీల్ అవుతుంది అనమాట, అందరూ ఒకటేసారి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి.
27 వస్తా అట్లా మొత్తానికి అయితే ఫన్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
స్వాతంత్ర 20 అంటే ఏంటి?
ఏమా ఏ అనలేదు.
అన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంకా బయలుదేరినాం. క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. కరెక్ట్గా బయలుదేరే టైంకి వెళ్ళగానే అన్నీ ప్రిపేర్డ్గా ఉండవు కదా, రేపు బ్రేక్ఫాస్ట్కి తీసుకెళ్ళు అని చెప్పేసి దోశ బ్యాటరు, ఇడ్లీ బ్యాటర్ అన్నీ కూడా ప్యాక్ చేసిందనమాట మా వదిన. సో మా అమ్మ కూడా అంతే, వెళ్ళిపోయేటప్పుడు ఊరికి వెళ్ళినా కూడా ఫ్రెష్ వెజిటేబుల్స్ అవి ఇవి ఉంటాయి, అన్ని పప్పులు అవన్నీ ఇచ్చేస్తుంది. సో అట్లనే మా వదిన కూడా అనమాట, ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి అండ్ వంట చేసుకోవడానికి వెంటనే మనకి వెజిటేబుల్స్ అవి ఇవి అవైలబుల్ ఉండవు కాబట్టి కొన్ని ఇచ్చి పంపిస్తుంది అనమాట. అట్లా మొత్తానికైతే బయలుదేరిపోయినాము. మా వాళ్ళు అయితే ఆర్డర్ చేసిర్రు ఒక చోట ఆపాలి అని చెప్పేసి. 2 డేస్ తర్వాత అయితే శివరాత్రి ఉందన్నమాట. సో ఫ్రూట్స్ అవి ఇవి తీసుకుందామని చెప్పేసి. కాకపోతే ఈవినింగ్ లోపు వాళ్ళు తొందరగా బయలుదేరిపోవాలి, ఎందుకంటే చీకటి అయిపోతుంది. 3 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది అనమాట. సో అట్లా ఫ్రూట్స్ అవి ఇవి తీసుకొని ఇంకా మా మరదల దగ్గరికి అయితే వచ్చేసినాం. అండ్ that మా మరదలకి నెక్స్ట్ డేనే ఫైనల్ ఎగ్జామ్ ఉందన్నమాట. ఇంకా 3 ఎగ్జామ్స్ ఏమో ఉన్నాయంట. సో అందుకే ఒక 15 మినిట్స్ అట్లా స్పెండ్ చేసేసి వెళ్ళిపోదాం, అండ్ వీళ్ళకి కూడా లేట్ అయిపోతుంది కాబట్టి అందుకే తొందరగా ఇంకా మాట్లాడేసేసి అయితే వాళ్ళనైతే పంపించేసిన అనమాట. సో మొన్ననే కలిసినా కూడా మళ్ళీ మననే ఫస్ట్ మీట్ అవ్వాలి అంతే ఇంకా. సో అట్లా అందరం కలిసి కొద్దిసేపు చిట్ చాటింగ్ చేసుకొని అండ్ తెచ్చిన ఫ్రూట్స్ దానికి ఇచ్చినాం. అండ్ ఇంకొక సర్ప్రైజ్ కూడా తెచ్చినాం అనమాట. ఏంటంటే ఇంటి దగ్గర బజ్జీలు వేసింది వాళ్ళక్క, అందుకని చెప్పేసి ఎప్పుడైనా మేము దాని దగ్గరకు వచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తాం.
అట్లా మా బంగారుకు మా మరదలకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. సో దగ్గరలోనే ఉంటుంది హాస్టల్కి. సో రిలాక్సేషన్ కోసం అని చెప్పేసి అట్లా కలిసేసి ఇక మా వాళ్ళు అయితే ఊరికి వెళ్ళిపోతారు అనమాట. సో అట్లా ఈరోజు కలవడానికి వచ్చినాం.
బక్క అవుతున్నా.
అట్లా మొత్తానికైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే గడిచిందనమాట. ఇంకా షాపింగ్కి అటు ఇటు తీసుకెళ్ళాలనుకున్నాను కానీ ఆల్రెడీ లేట్ అయిపోయింది. అండ్ వాళ్ళైతే ఊరికి వెళ్ళాలి. సో ఇంకా వాళ్ళని ఊరికి పంపించేసి నేనైతే ఇంటికి వెళ్ళిపోయినాను అనమాట. ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. దీనికంటే ముందు అమ్మ అమెరికా ప్రయాణం 3 to 4 vlogs అయితే ఉంటాయి, డెఫినెట్గా చూడండి. మీకు గనక నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much for watching my video. నేను మీ శ్రీమతి స్వాతి.